వచ్చేసాయే, ఇలా కూర్చుంటారు అలా కూర్చుంటారు అని బా సత్యం అనుకుంటూ ఉంటాడు. అనుకుంటూ ఉండేసరికి ఈ లోపు మీనా లోపలికి వస్తుంది. అమ్మ మీనా, మీ అత్తగారు ఎక్కడా కనిపించట్లేదు అనగానే, ఏమో మామయ్య గారు, నేను పూలుకు వెళ్ళి వచ్చినప్పటి నుంచి కూడా అత్తయ్య గారు కనిపించలేదు అని చెప్పాను. కానీ ఎక్కడికి షికార్లకి వెళ్ళిందో, ఏ కామాక్షి వాళ్ళ ఇంటికైనా వెళ్ళిందేమో అని చెప్పనేసరికి, సర్లేమ్మా కొంచెం సేపు అయినా ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, నాకు కొంచెం కాఫీ ఇవ్వమ్మా అనగానే సరే మామయ్య గారు అని చెప్పి ఇంకా వంటగదిలోకి వెళ్ళి కాఫీ చేసి తీసుకొచ్చి సత్యానికి ఇస్తుంది. నువ్వు కూడా తెచ్చుకోమ్మా అనగానే సరేనని వెళ్ళి మీనా కూడా తెచ్చుకుని ఇంకా సత్యంతో మాట్లాడుతూ కాఫీ తాగుతూ ఉంటుంది. ఈ పువ్వులన్నీ ఎలా కడతారో ఏంటో అనగానే, ఏం పర్వాలేదు మామయ్య గారు, మీరేం టెన్షన్ పడకండి, కానీ అత్తయ్య గారితో మాత్రమే చూడండి అని చెప్పాను. కానీ సరేనమ్మా అని చెప్పి ఇంకా సత్యం మాట్లాడుతూ ఉండగానే ఈలోపు సత్యానికి కాస్త ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చేసరికి సరే ఇప్పుడే బయలుదేరి వస్తున్నానని మా ఫ్రెండ్ ఫోన్ చేశాడు, ఒకసారి వెళ్ళి కలిసి వస్తాను అనగానే సరే మామయ్య గారు అని చెప్పి మీనా అనడంతో ఇంకా అక్కడి నుంచి సత్యం వెళ్ళిపోతాడు. బాలు కూడా ఉండడు. ఇంకా ప్రభావతి కాస్త ఇంట్లోకి వచ్చేసరికి ఇందాక చూసిన వాటికంటే ఇంకా పువ్వులు పెరిగిపోతాయి. పువ్వులు పెరిగిపోయేసరికి ఏ మీనా ఇలా రావే అని చెప్పాను. కానీ ఏంటత్తయ్య అని కానీ, ఏంటే ఈ పూల దుకాణం ఏంటి, పువ్వులన్నీ బయట బండి మీద కదా అమ్ముతావు, పువ్వులన్నీ ఇంట్లోకి తీసుకొచ్చావేంటి, అయినా ఏకంగా ఇన్ని పువ్వులు తీసుకొచ్చావేంటే, ఏదో పెళ్ళిళ్ళకో ఫంక్షన్కో కావాల్సి వచ్చినట్టుగా ఇన్ని పువ్వులు తెచ్చుకున్నావా అని చెప్పనేసరికి ఇంక ఈలోపు అందరూ కూడా వస్తారు. మనోజు, రోహిణి, ఇటు శృతి, రవి వస్తారు. ఏంట ఏంటమ్మా ఏంటి కేకలేస్తున్నావు అనగానే, ఎప్పుడు వదిన మీద కేకలు వేయడమేనా నీ పని అనగానే, నాకు వేరే పనే ఉందిరా, ఒక్కసారి ఇలా చూడు అని చెప్పాను. కానీ ఏంటి వదిన ఇన్ని పువ్వులు తీసుకొచ్చారు, ఏదైనా ఆర్డర్ వచ్చిందా అని చెప్పాను. కానీ అవునా అవును రవి, మీ అన్నయ్య ఆర్డర్ తీసుకొచ్చారు, ఎవరికో సామూహిక పెళ్ళిళ్ళు చేస్తున్నారంటే ఎమ్మెల్యే గారు, అందుకోసమని ఐదు వందల పూలదండలు ఆర్డర్ తీసుకొచ్చారు అనగానే, ఐదు వందల పూలదండలే చాలా క ఎక్కువ కదా మీనా, అంత పెద్ద ఆర్డరే, అవన్నీ కట్టాలంటే నీ వల్ల ఒక్కదాని వల్ల అవుతుందా అని చెప్పాను. కానీ అవ్వదు శృతి, మనుషుల్ని పొర పొరమాయించాను, వాళ్ళు వచ్చి గుచ్చుతారు అని చెప్పాను. కానీ అందరూ ఇక్కడికి వచ్చి గుచ్చుతారేంటే అని చెప్పనేసరికి, మరి ఇక్కడే కదా గుచ్చుతారు, ఇంకెక్కడ గుచ్చుతారమ్మా అని చెప్పి రవి అంటాడు. అవునా ఆంటీ, మరి ఇక్కడ గుచ్చకపోతే ఎక్కడ గుచ్చుతారు? ఓ పని చేయి మీనా, రోడ్డుకి అడ్డంగా బరకం వేసేసుకుని అక్కడ కూర్చుని గుచ్చుమను, అందరూ వచ్చి చూస్తారు అని చెప్పాను. కానీ నువ్వు మాట్లాడకు శృతి అని చెప్పి ఇంకా రవి పక్క నుంచి మాట్లా అంటాడు. అని తప్పకి సైలెంట్ అయిపోతుంది. ఏంటే ఏం మాట్లాడవేంటి, ఏ ఇల్లు అనుకుంటున్నావా, ఇది పూల కొట్టు అనుకుంటున్నావా, ఇంటి నిండా తెచ్చి ఇన్ని పూలు తెచ్చి ఇంకా అలగా జనాన్ని తీసుకొచ్చి పూలు గుప్పి గుచ్చిస్తావా? అసలు ఇల్లు అనుకుంటున్నావా సత్రం అనుకుంటున్నావా? నీకు లెక్క లేకుండా పోతుంది అత్తగారు మాట అంటేని. నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు. ఐదు వందల పూలదండలు ఆర్డర్ వచ్చింది అత్తయ్య, ఇలా ఇంట్లో పువ్వులు గుచ్చుకుంటాను, మీరు ఏమంటారు అన్న మాటైనా మాట్లాడేవా అంటూ మాట్లాడేసరికి అదేంటి అత్తయ్య అలా మాట్లాడతారు, ఇంట్లో కాకపోతే ఎక్కడ గుచ్చుకోమంటారు అనగానే పదవ్వే నడు, నడవ్వే ముందు, ఈ పువ్వులు నువ్వు పట్టుకుని బయటికి నడండి అని చెప్పి ఓ రెండు మూడు కవర్లు కాస్త బయటికి విసిరేస్తుంది. విసిరేసేసరికి బాలు కాస్త వస్తాడు. ఏంటి పువ్వులు బయటికి విసిరేస్తున్నావేంటి అనగానే పువ్వుల్నే కాదురా నీ భార్యను కూడా బయటికే తోసేస్తానంటూ ప్రభావతి కాస్త తోసేసేసరికి ఇంకా బాలు పట్టుకుంటాడు. ఏంటి నీకేమన్నా పిచ్చా ఏంటి, పిచ్చి కుక్క ఏమన్నా కరిచినట్టు అలా చేస్తున్నావు, మీనాని ఎందుకు తోసేసావు అనగానే ఇది ఇల్లు అనుకుంటుందా పూల కొట్టు అనుకుంటుందా, ఇన్ని పూలు తెచ్చి ఇంట్లో పెట్టింది ఏంట్రా అని చెప్పనేసరికి ఆర్డర్ వచ్చింది, ఆర్డర్ వచ్చినప్పుడు ఇంట్లో గుచ్చకపోతే రోడ్డు మీద గుచ్చమంటావా ఏంటి, ఇంట్లోనే గుచ్చుకుంటారు, అయినా నాన్నకు చెప్పాము అనగానే మీ నాన్నదా ఇల్లు అని చెప్పనేసరికి ఇంకా సత్యం కాస్త వస్తాడు. మరి నీదా, మీ నాన్న కేవలం ఇల్లు మాత్రమే ఇచ్చాడు, దీన్ని ఒక రూపంగా తీర్చిదిద్దింది నేను, దీన్ని నీళ్ళు నీళ్ళు అని పదిసార్లు నాకు అర్థమవుతుందా, మీనాకు పూల ఆర్డర్ వచ్చిందన్న విషయం నాకు చెప్పింది అని చెప్పనేసరికి మా నా ఇంట్లో పూలు గుచ్చడానికి వీల్లేదు, ఇప్పుడే తక్షణమే వీళ్ళిద్దరూ ఇంట్లోంచి వెళ్ళిపోండి, నా ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు, నన్నే ఎదిరించి నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా వీళ్ళ పూల ఆర్డర్లు తీసుకుంటారా, నాతో ఒక్క మాట చెప్పాలి, నా పర్మిషన్ తీసుకోవాలి, అప్పుడే ఇంట్లోకి పూలు తీసుకురావాలి, కానీ మీరు పూల ఆర్డర్లే తీసుకుని ఏకంగా ఇంట్లోనే దుకాణం పెట్టేస్తున్నారా, మేమంతా ఎలా ఉండాలి, ఎలా తినాలి, ఎలా తిరగాలి అంటూ మాట్లాడేసరికి ఏంటి ప్రభా ఏం మాట్లాడుతున్నావు, ఆ ఇప్పుడు నువ్వు తిరిగేస్తావా ఏంటి అటు ఇటును, ఒక చోట కుదురుగా కూర్చుని ఉండొచ్చు కదా అనగానే కూర్చోనండి, వీళ్ళిద్దరూ పువ్వులు అట్టుకుని బయటికి వెళ్ళిపోవాల్సింది అంటూ పూ మరొక రెండు కవర్లు తీసుకెళ్ళి బయట పడేసేసరికి ఏం మాట్లాడుతున్నావు, ఆ నా భార్య ఏం తప్పు చేసిందని ఇంట్లోంచి వెళ్ళిపోవాలి అనగానే ఏదో చిన్న పూల కొట్టు పెట్టి ఆ పూల కొట్టుకి నా పేరు పెట్టి ఆ పేరుందని నన్ను బ్లాక్మెయిల్ చేసి మరీ ఇంట్లోకి పూలదండలు తీసుకొస్తుందా, దీనికి అసలు బుద్ధి లేదు, అసలు ఏమనుకుంటుంది ఇది, దీని సొంత నిర్ణయాలు సొంత పెత్తనాలు బాగా ఎక్కువ చేస్తుంది అని చెప్పి ప్రభావతి అని మీనాని బయటకి గెంటేస్తూ ఉండగా నా భార్య తప్పు చేయలేదు, తప్పు చేసిన వాళ్ళు నిన్ను మోసం చేసిన వాళ్ళు ఇంట్లో ఉన్నారు, నేను కాదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి వంక చూడడంతో రోహిణి కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు బాలుకి నా గురించి ఏం తెలుసు, బాలు నన్ను ఎందుకు ఇలా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని అనుకుంటూ ఉండగానే ఒరే బాలు అనగానే లేదు నాన్న, ఇప్పుడు వరకు నేను చాలా ఓపికగా సహనంగా ఉన్నాను, నేను నా భార్య ఏం తప్పు చేశామని ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్తుంది, అయినా ఇల్లేదో ఆవిడదన్నట్టు, అయినా కొడుకుగా ఇంటి మీద ఇంట్లో ఉండే హక్కు అధికారం నాకు ఉంది, నన్ను ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పే హక్కు హర అర అధికారం ఎవ్వరికీ లేదు. నువ్వు వెళ్ళిపోమని చెప్తే వెళ్ళిపోతాను తప్ప నేను ఎవరు చెప్పినా వెళ్ళను నాన్న అని చెప్పనేసరికి వెళ్ళవా అంటూ మీనాను చేయి పట్టుకోవడంతో మీనా చేతిని పట్టుకుని పక్కకు లాగేస్తాడు. ప్రభావతి కాస్త అలా నిలబడిపోతుంది. ఎంత ధైర్యం రా అనగానే నీ పెద్ద కోడలను పట్టుకో, నీ పెద్ద కోడలు తప్పు చేసింది, పార్లర్ నీ పేరు మీద ఉందనే కదా నువ్వు తెగ విర్రవీగిపోతున్నావు, పార్లర్ నీ పేరు మీద లేదు, పార్లర్ ఎప్పుడో అమ్మేసింది, పార్లర్కు కూడా నీ పేరు లేదు, తీసి పడేశారు అని చెప్పనేసరికి ఏంట్రా ఏం వాగుతున్నావు అనగానే నిజం మాట్లాడుతున్నాను, అబద్ధం చెప్పవలసిన అవసరం నాకు లేదు, నీ కోడలు పార్లర్ అమ్మి పడేసింది, పార్లర్ అమ్మేసి క్వీన్స్ పార్లర్ అని పేరు కూడా మార్చేసింది, కావాలంటే నీ కోడలు పక్కనే ఉంది కదా అడుగు, ఒకవేళ అబద్ధమని చెప్పింది అనుకో ఎలా నిరూపించాలో ఎలా రుజువు చేయాలో అన్నీ నాకు తెలుసు అని చెప్పి బాలు అనేసరికి అది నువ్వు చెప్పమ్మా రోహిణి, పార్లర్ అమ్మేశావా, వాడు చెప్పేది నిజమేనా అని చెప్పనేసరికి అది అత్తయ్య అని చెప్పాను కానీ వాడు చెప్పేది నిజమా కాదా, నువ్వు పార్లర్ అమ్మేశావా అని చెప్పనేసరికి అమ్మేశాను అత్తయ్య అని చెప్పాను కానీ ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇప్పుడు మాట్లాడు ప్రభావతమ్మ, నువ్వు ఇల్లు తాకట్టు పెట్టి పది లక్షలు పెట్టి మరీ నువ్వు పార్లర్లు పెట్టించావు కదా, ఆ పార్లర్లు అమ్మి పడేసిందన్న విషయం నాకు పది రోజుల క్రిందటే తెలుసు. మా నాన్న గౌరవం తగ్గించకూడదన్న ఉద్దేశంతో నేనే ఇన్ని రోజులు కూడా నోరు మూసుకుని ఊరుకుని ఇప్పుడు బయట పెట్టాను. వీడు ఎప్పుడో పార్లర్ అమ్మేసిందన్న విషయం నాకు చెప్పాడు అంటూ సత్యం చెప్పేసరికి ఏంటి రోహిణి పార్లర్ అమ్మేశావా, పార్లర్ అమ్మేవలసిన అవసరం నీకేంటి, అయినా నేను ఇల్లు తాకట్టు పెట్టుకుని మరీ పార్లర్ పెట్టించాను కదా పది లక్షల రూపాయలు ఇచ్చి, మరి పార్లర్ ఎందుకు అమ్మేశావు, దేనికోసం అమ్మేశావు, ఈరోజు నువ్వు నాకు చెప్పి తీరాల్సిందే అంటూ ప్రభావతి అనగాని అది అత్తయ్య అని చెప్పాను కానీ చెప్పు రోహిణి, వాడు కారు అమ్మేసినందుకు ఆ మూడు లక్షలు ఏమైంది అని నిలదీ నిలదీశారు కదా, మరి ఇప్పుడు నువ్వు పార్లర్ అమ్మేసినందుకు ఎంత వచ్చి ఉంటుంది, ఎంతో కొంత వచ్చి ఉంటుంది కదా, మరి అది ఎంత అమౌంట్ వచ్చిందో ఏంటో, ఆ పార్లర్ ఎందుకు అమ్మేశావో ఏ కారణం చేత అమ్మేశావో తెలియాలి కదా అంటూ మాట్లాడేసరికి అది కాదు అత్తయ్య, పార్లర్ అమ్మేశానంటే ఒక ముఖ్యమైన కారణం ఉందనగానే పార్లర్ అమ్మేసి అంత ముఖ్యమైన కారణమా, మీ మామయ్య గారికి హెల్త్ బాగోలేనప్పుడు కూడా పార్లర్ గురించి అడిగాను, అప్పుడు కూడా నాకేం సమాధానం చెప్పలేదు, ఇప్పుడేమో పార్లర్ ఎందుకు అమ్మేసావు అంటే ముఖ్యమైన విషయం అంటున్నావు, ఏంటా ముఖ్యమైన ముఖ్యమైన విషయం, ఆ పార్లర్ ఎందుకు అమ్మేశావు, నాకు ఆ విషయం ఇప్పుడు తేలాల్సిందే, నువ్వు ఇప్పుడు చెప్తేనే కానీ ఎటూ కదలలేవు, ఇప్పుడు నువ్వు పార్లర్ అమ్మేసిన విషయం నాకెందుకు చెప్పలేదో చెప్పి తీరాల్సిందే అని చెప్పి ప్రభావతి అనేసరికి రోహిణికి ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్గానే ఉండిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఎలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.